సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. సో మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే హెయిర్ స్టైల్ గురించి అయితే నేను ఒక బ్యానర్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది ఎలా ఉన్నది మీ తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు. అది ఎలా ఉన్నది మీరే చూసి చెప్పాలి, ఓకేనా ఫ్రెండ్స్? టుడే మన టాపిక్ వచ్చేసి కటింగ్ షాప్ గురించి కదా. సో ఈ త్రీ డేస్ ఫోర్ డేస్ దాకా నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కొంచెం జర్నీ చేసి ఉన్నాను. అలానే కొంచెం హైదరాబాద్ వచ్చే పని అయింది కొంచెం, అది కాక మనకి వీడియోస్ అయితే చేయలేదు. అందుకే ఈ రెండు రోజులు టూ డేస్ త్రీ డేస్ దాకా కొంచెం లేట్ అయిపోయింది. సో ఈసారి నుంచి అలానే ఉండదు. ఏ ఏ ఎంత టైం అయినా ఏదైనా కానీ మీకు ఖచ్చితంగా వీడియోస్ అయితే నేను యూట్యూబ్ ఛానల్ అయితే మీకు పోస్ట్ చేస్తాను, ఇదైతే కంపల్సరీ, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. మీరు మీ మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మీతో మీతోటి మంచి మంచి వీడియోస్ అయితే చేయగలుగుతాను, మంచి మంచి బ్యానర్లు కూడా చేస్తాను. సో మనకైతే నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మనకి మన సబ్స్క్రైబ్ ఎవరైనా కానీ నాకు కాల్ చేసి, లేకపోతే నాకు ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకైతే నేను ఫ్రీగా ఒక బ్యానర్ అయితే బర్త్డే బ్యానర్ అయితే ఫ్రీగా చేస్తాను. అది మీ బాబుదైనా, అది మీ పాపదైనా, అలానే మీదైనా, మీ మ్యారేజ్దైనా కానీ ఏదైనా కానీ మీకైతే చేస్తాను ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి, మీ అయితే ఫ్రీ. నాకు ఫస్ట్ ఫస్ట్ ఎవరు కామెంట్ వస్తుందో ఆ ఫస్ట్ కామెంట్ వాళ్ళకే చేస్తాను, అది కూడా ఓకేనా. ఇప్పుడైతే టుడే నాకైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేనైతే కటింగ్ షాప్ గురించి అయితే ఒక బ్యానర్ చేశాను, అది ఎలా ఉందని మీరే చూడండి. సో నేను ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈసారి నేను ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనకి మీకు చూపిస్తాను, అది కూడా ఆగండి. చూడండి, పన్నెండు వందల ఎనభై ఆరు వందల ఎనభై, ఓకేనా. అంటే నేను సైజ్ చూపిస్తున్నాను మీకు సపోజ్, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చూపించలేదు కాబట్టి అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. నేను పెట్టుకున్న సైజు కూడా క్లారిటీ ఇదే చూడండి ఒకసారి, మీకు కంపల్సరీ మీకు అర్థమైపోద్ది. మనకి ఇక్కడ ఉంటాయి, మనకి రిమార్క్ మీద నొక్కితే ఇక్కడ custom square, profile picture square, YouTube channel banner, YouTube thumbnails అని ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. మనకు అవన్నీ అవసరం లేదు కాబట్టి నేనైతే చేస్తున్నాను. సో మన సబ్స్క్రైబర్ మటుకు నేను ఫ్రీ అయితే ఇచ్చాను, ఒకటైతే చెప్తున్నాను. అది కూడా నాకు ఫస్ట్ కామెంట్ ఎవరు చేస్తారో వాళ్ళకైతే నేను బర్త్డే బ్యానర్ కానీ ఏదైనా ఫ్రీగా చేస్తాను, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం కటింగ్ షాప్ గురించి కదా చేసేది, దాని గురించి అయితే చేస్తున్నాను ఇప్పుడు చూడండి. ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మనం తీసుకుందాం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూడండి ఫ్రెండ్స్, నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకున్నాను. దానికి మధ్యలో అయితే నేను ఒక ఉంటుంది కదా మనకి కటింగ్ షాప్లో కటింగ్ ఏముంటుంది, కత్తెర ఉంటుంది కాబట్టి కత్తెర అయితే ఇమేజ్ అయితే నేను ఇచ్చిన. మీ క్లారిటీ అవపడుతుంది అనుకుంటా, చూడండి ఒకసారి.
మనకి బ్యానర్కి అయితే ఈ షేప్లో ఉంటాయి కాబట్టి నేను అదైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ప్రతి ఒక్క వీడియోలో అయితే మన ప్రతి ఒక్క బ్యానర్ బ్యానర్కి అయితేనే బ్యానర్కి అయితే ప్రతి ఒక్క దానికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అయితే కంపల్సరీగా మటుకు షేప్స్ అయితే ఇవ్వాల్సిందే. ఎందుకంటే షేప్స్ ఇవ్వంది బ్యానర్ అయితే బాగోదు. మీకు కావాలనుకుంటే చూసుకోవచ్చు ఒకసారి. ప్లెయిన్గా అయితే మనం చేసుకునేది ఏదో ఒకదాన్ని చేసుకోవచ్చులా, కానీ షేప్స్ అయితే ఉండేది, ఎందుకంటే నీట్గా మన క్లారిటీగా అయితే ఆఫ్ పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే నేను తారక్ అన్న ఏదైతే ఒక ఇమేజ్ అయితే హెయిర్ స్టైల్ గురించి అయితే తీసుకున్నాను. ఓకేనా, మీరు కూడా ఏదో మీకు నచ్చింది హీరోదే ఎవరిలో మరి ఎవరో ఒకరైనా కానీ మన క్రికెటర్లో ఎవరో ఒకరి ఇమేజ్ మన హెయిర్ స్టైల్ అనేది చూసుకొని పెట్టేసుకొని హెయిర్ స్టైల్ బ్యానర్ అని పెట్టుకోవచ్చు. నేనైతే శివ గణేష్ అని పెట్టుకున్నాను, కటింగ్ షాప్ పేరు. చూడండి ఎలా ఉందో, శివ గణేష్ హెయిర్ స్టైల్స్. చూడండి ఒకసారి, హార్బర్ ఫుల్ ఇమేజ్ కూడా ఇచ్చాను, మీరు కూడా ఇచ్చుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు నేనైతే మన మన డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కత్తిర అని ఇమేజ్ కూడా ఇచ్చాను, మన గణేష్ ఇమేజ్ కూడా ఇచ్చాను, వినాయకు ఉంది. మెన్స్ బ్యూటీ పార్లర్ నేనైతే ఈ ఫాంట్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. మీకు ఫాంట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మనకైతే ఫాంట్లు కూడా అంత నీట్గా వస్తాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేను ఫాంట్ల గురించి కూడా నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో కానీ నేను చేస్తాను ఆ ఫాంట్ వీడియోస్ కూడా. ఇవే కాకుండా సెల్ నెంబర్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా ఊరు అయితే ఇచ్చుకున్నాను, పల్నాడు జిల్లా వినుకొండ మండలం ఆంధ్రప్రదేశ్ అని అయితే మామూలుగా అయితే నేనైతే పెట్టుకున్నాను. మీకు కావాలనుకుంటే మీరు కూడా పెట్టుకోవచ్చు మీ ఊరు అయితే. ఇక్కడ కూడా ఒక ఇమేజ్ ఇచ్చినాను తారక్ అనేది. సో ఈరోజు మన బ్యానర్ అయితే ఇది అండి. చూడండి ఎలా ఉందో, హెయిర్ స్టైల్ బ్యానర్ అని, hair styles men's beauty parlour. అదే షాప్ పేరు కూడా చూడండి ఎలా ఉంది మనకైతే, శివ గణేష్ అని. మనకి ఇష్టం వచ్చింది ఏదో మనం ఊహి ఊహించుకొని ఏదో ఒకటి మనం అయితే బ్యానర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనకైతే బ్యానర్ అయితే అయిపోయింది, నీట్గా వచ్చేసింది. కాబట్టి ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. సో నీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నోటిఫికేషన్లో పెట్టుకోండి. మీకు వచ్చినప్పుడే నేను వీడియో పోస్ట్ చేయగలనే మీకైతే మెసేజ్ అయితే వస్తుంది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మళ్ళీ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఛానల్లో ఎవరైనా కానీ ఫస్ట్ నా బ్యానర్లకి ఎవరైనా కామెంట్ ఎవరైనా ఇస్తే నేను ఫ్రీగా ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఫ్రీగా ఒక మ్యారేజ్ అయినా బర్త్డే అయినా కానీ ఎవరిదైనా కానీ నేను ఫ్రీగా ఒక బ్యానర్ అయితే చేస్తాను. అది నా వాట్సాప్లో మెసేజ్ చేయండి ఫస్ట్ కామెంట్ వాళ్ళు. నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది కాబట్టి ఓకేనా. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి.
Shiva Ganesha hair styles man's beauty parlour. ఓకేనా? ఇదే టుడే మన బ్యానర్ వచ్చేది ఇదేనండి. నీకు మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ తోటి ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.